తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ karimnagar రజ్వీ చమన్ వాసులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. గత 3 నెలలుగా రోడ్డు పనులు పూర్తి చేయకుండా వదిలివేయడంతో వారు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. బొమ్మకల్ గ్రామం రజ్వీ చమన్లో రోడ్ నెంబర్ 1లో కాంట్రాక్టర్ చేసిన నిర్వాకానికి కాలనీ వాసులంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకొచ్చారు. రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు గాను కంకర పోసి వదిలేశారని చెప్పారు. 3 నెలలుగా మరి కంకర పైన నడుస్తూ నరక యాతన అనుభవిస్తున్నామని వెల్లడించారు. అధికారులు ఇకనైనా తక్షణమే స్పందించి తక్షణమే రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రజ్వీ చమన్ వాసులు తదితరులు పాల్గొన్నారు.
karimnagar మండల్ బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని రజ్వీ చమన్ రోడ్ నెంబర్ 1 సంబంధించి కాంట్రాక్టరు 3 నెలల క్రితం రోడ్డు వేయడం జరిగింది. కంకర వేసి విడిచిపెట్టడం జరిగింది. మేము గత 3 నెలల నుంచి కంకరపై నడుస్తూ నరకయాతన అనుభవిస్తున్నాం. ఇవాళ ఇంతవరకు కూడా ఎవరు కూడా గ్రామ పంచాయతీ వారు ఏమంటున్నారంటే మాకు కన్సర్న్ లేకుండా, మా అనుమతి లేకుండా కాంట్రాక్టరు బొమ్మకల్ గ్రామ పరిధిలో వచ్చి మీ రోడ్డు వేయడం జరిగింది. ఈ రజ్వీ చమన్ రోడ్ నెంబర్ 1కు సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదు మన గ్రామ పంచాయతీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాంట్రాక్టరు మరి ఎందుకు వచ్చి మనకు ఉన్న రోడ్డును ఖరాబ్ చేసి ఈ కొత్త రోడ్డు నిర్మాణం పూర్తి చేయకుండా సగంలోనే వదిలి పెట్టడం వల్ల మేము చాలామంది గాయాల పాలవుతున్నాము. వాహనాలు తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. పిల్లలు పెద్దలు చాలామంది పడిపోతున్నారు. విపరీతమైన దుమ్ము ధూళి, అసలు ఇది వశపడతలేదు. అసలు మనం 3 నెలల నుంచి నరకయాతన అనుభవిస్తున్నాం. దీని గురించి ఎవరు పట్టించుకునే నాదుడు లేరు.